కాంతి కిరణమా, calvary tejam.
ప్రభు నామమున వందనాలు. కొద్ది సమయము దేవుని వాక్యమును వినుటకు మన హృదయాలను సిద్ధపరచుకుని ఆ దిశగా ప్రార్థన చేద్దాం. యేసు ప్రభులు వారు ఈ లోకానికి వచ్చి ఈ లోకంలో ఆయన ముప్పై మూడున్నర సంవత్సరములు జీవించి ఆయన మానవునిగా మన మధ్యలో సంచరించి దేవుడయుండి దైవ ఆ స్వరూపాన్ని విడిచి మానవ దేహమును ధరించుకొని ఈ లోకములో బహుశ్రమలు పడి బహునిందలు పడి తండ్రి యొద్దకు తర్వాత వెళ్ళినట్లుగా లేఖనం చెప్తుంది. చాలామందికి అర్థం కాని విషయము, అర్థం చేసుకొని విషయము, చెప్తున్న గ్రహింపు లేని విషయము ఏమిటంటే, యేసు ప్రభులు వారి యొక్క పుట్టుక, యేసు ప్రభులు వారి యొక్క జననం, జన్మ కేవలము ఒక కులానికి సంబంధించిన ఒక పండుగ కోసమే అన్న భావనలో కొంతమంది జీవిస్తున్నారు. బైబిల్ ప్రకారము యేసు ప్రభులు వారు ఏ ఒక్కరి కొరకు రాలేదు, ఏ ఒక్క దేశం కొరకు రాలేదు, ఏ ఒక్క మతము కొరకు రాలేదు. యేసు ప్రభులు వారు మనందరి కొరకు, ఈ ప్రపంచంలో ప్రజలందరి కొరకు ఈ లోకానికి వచ్చినాడని లేఖనం చెప్తుంది. కనుక యేసు ప్రభులు వారి యొక్క రాకడ దేని కొరకు అని మానవులు అర్థం చేసుకుంటే, ఆయన ఒక వర్గానికి చెందినవాడు కాదని, ఒక మతానికి చెందినవాడు కాదని, ఆయన ప్రపంచాన్ని రక్షించడానికి వచ్చినాడని అర్థమవుతుంది మనకి. అందుకని యేసు ప్రభులు వారు పుట్టిన ప్రాంతము బెత్లెహేము, యెరూషలేము ఆ ప్రాంతము ఈ ప్రపంచంలో సెంటర్లో ఉంటుందట. యెరూషలేము ఈ ప్రపంచమంతట్లో కూడా సెంటర్ పాయింట్లో ఉంటుందట. కారణం ఏమిటంటే అందరి కొరకు ఈ లోకానికి వచ్చినాడు కాబట్టి యేసు ప్రభులు వారు అక్కడ జన్మించడం జరిగింది. ఎప్పుడు ఒక మాట వింటూ ఉంటాం మనం, దేవుడు లోకమును ఎంతో ప్రేమించును. లోకమును అంతేగాని ఒక వ్యక్తినో ఒక వర్గాన్నో కాదు, ఒక దేశాన్నో కాదు. అలా వాళ్ళకు దేవుడు, వీళ్ళకు దేవుడు. ఇప్పుడు కూడా అంటూ ఉంటారు, వాళ్ళ పండుగంటగా వాళ్ళ పండుగట్టుగా క్రిస్మస్ పండుగట్ట. అసలు ఎందుకు ఈ పండుగ? వాస్తవానికి బైబిల్లో పండుగ చేసినట్లుగా లేదు, పండుగ చేయమన్నట్లు కూడా లేదు. ఎందుకంటే యేసు ప్రభులు వారు ఈ లోకానికి వచ్చింది పండుగ చేసుకోవటానికి కాదు అని చెప్తున్నానని పండగ చేయొద్దని చెప్పట్లా నేను. వాస్తవికత తెలియకుండా, అంటే అసలు వాస్తవాన్ని మర్చిపోయి అబద్ధములో బ్రతకటము మన ఆత్మల్ని అగ్నికి అప్పగించడం. దాన్ని అర్థం చేసుకొని మనం సరైన మార్గం నడుచుకున్నప్పుడు మన జీవితాలు క్షేమకరంగా రక్షణ పొందుకొని నిత్యత్వం చేరుకుంటాం. కాబట్టి ఈ క్రిస్మస్ చెయ్యమని లేదు, చెయ్యకూడదని కూడా లేదు. అయితే ఒక విషయాన్ని మనం గ్రహించాలి. యేసు ప్రభులు వారు పుట్టినాడు అని అందరు నమ్ముతున్నారు. యేసు ప్రభులు వారు పుట్టినాడు అని నమ్మకపోతే క్రిస్మస్ చేయరు, అంతేనా? యేసు ప్రభులు వారు ఉన్నాడు, మిమ్మల్ని రక్షిస్తాడు, మీ కొరకు ప్రాణం పెట్టినాడు, మీకు నిత్య రాజ్యం ఇస్తాడు, ఆయన యొద్దకు రండి అంటే నమ్మరు. చాలామంది అంటారు, ఏది పండుగ జరిపే వాళ్ళే యేసు ప్రభు ఉన్నాడని ఎవరు చూసినారు అంటారు. మరి లేకుండానే క్రిస్మస్ ఎందుకు జరుపుతుండ్రు? యేసు ప్రభు చెప్పిన మాటలు చాలామంది నమ్మరు. పరలోకముంది అంటే నమ్మరు, అది చెప్పింది యేసు ప్రభువే. నరకముంది అంటే నమ్మరు, అది కూడా యేసు ప్రభు చెప్పినాడు కొన్ని సందర్భాల్లో. నేను రక్షిస్తాను అంటే నమ్మరు. నా యొద్దకు వచ్చే వారికి సమాధానము కలుగుతుంది, శాంతి దొరుకుతుందంటే నమ్మరు. యేసు ప్రభు వారిని నమ్మరు, ఆయన వాక్యాన్ని నమ్మరు, ఆయన సేవకుల్ని నమ్మరు. ఆయన లోకానికి వచ్చి మనల్ని రక్షించడానికి శ్రమ పడ్డాడంటే నమ్మరు, కానీ ఆయన పుట్టినాడు అని నమ్ముతున్నారు అంతే. అంతవరకని చాలా మంచిది. యేసు ప్రభులు వారు ఈ లోకానికి వచ్చినాడు, ఈ లోకంలో ముప్పై మూడున్నరేళ్ళు జీవించినాడు బైబిల్ ప్రకారం. దాని నిమిత్తం మనం సంతోషంగా సంతోషంగా పండుగ చేస్తున్నాం. ఓకే, చాలా మంచిది, చాలా ఖర్చు పెడుతున్నాం. అలా యేసు ప్రభులు వారు సంతోషించడు. ఈరోజు మనము అనుభవిస్తున్న ఈ సంతోషం ఈ ఒక్క నెల కావచ్చు, ఆ ఒక్క రోజు కావచ్చు.
అది యేసు ప్రభుల వారిని సంతోషపెట్టదు. యేసు ప్రభుల వారికి సంతోషం కలగాలి అంటే మనం ఎప్పుడు చూసినా ఈ Christmas songs, happy happy Christmas కదా, మేరీ మేరీ క్రిస్మస్. ఇప్పుడు హ్యాపీ హ్యాపీ అంటుంటాం మనం. ఒక విషయం గ్రహించండి, యేసు ప్రభులు వారు ముప్పై మూడున్నరేళ్ళు ఈ లోకంలో జీవిస్తే ఆయనకి హ్యాపీ లేదు. ఆయన నవ్వుకున్నట్లుగా బైబిల్ ఎక్కడ లేదు. బహుశ్రమలు, ఒక మాటలో చెప్పాలంటే ఆయన పుట్టుకే శ్రమ. ఎందుకంటే ఆ చలిలో, పశువుల పాకలో, బెత్లెహేములో ఎవ్వరు ఆయన్ని ఆ మరియమ్మని చారనివ్వకపోతే బహుశ్రమతో జన్మించినాడు ఆయన ఈ లోకంలో. ఎక్కడ స్థలము లేకపోతే పశువుల పాకలో ఆయన పరుండబెట్టింది. ఎవరటువంటి పుట్టుకు పుట్టుండరు, పేదవాళ్ళు కూడా అటువంటి పరిస్థితుల్లో పుట్టుండరు. నిన్ను నన్ను రక్షించే సర్వశక్తి కలిగిన దేవుడు, ప్రపంచాన్ని కలిగించిన దేవుని యొక్క పుట్టుక అది. అక్కడి నుంచి ఆయన జీవితాన్ని చూడండి, బహుశ్రమలు, బహునిందలు, ఆఖరికి సిలువలో మరణించేంత వరకు ఆయనకు హ్యాపీ లేదు, సంతోషం లేదు. ఆయన రక్షకుడు కాబట్టి, ఈ లోకానికి వచ్చినాడు కాబట్టి ఒక విషయంలో మనకు సంతోషం. ఏ విషయంలో? మన పాపములకు విమోచన దొరుకుతుంది, మన ఆత్మ నరకం నుంచి తప్పించబడుతుంది, మన కొరకు రక్షకుడు వచ్చినాడు, మనం సంతోషించాలి. మనకు సంతోషమే. మరి ఆయనకేది సంతోషం? ఆయనకేది హ్యాపీ? ఆయనకి ఎప్పుడు సంతోషం? బైబిల్ ప్రకారం ఆయనకి ఎప్పుడు సంతోషం అంటే భూలోకములో ఒక ఆత్మ రక్షించబడినప్పుడు ఆయనకు సంతోషం. ఇప్పుడు చాలామంది వాళ్ళ సంతోషాలను వెతుక్కుంటున్నారు కానీ పండుగలో, నా చిన్నప్పుడు కూడా నాకు జ్ఞాపకం వస్తుంది, నిజంగా ఇంతకంటే పెద్ద సంతోషకరమైంది ఇంకొకటి లేదు చిన్నపిల్లలకి, ఎందుకంటే నేను అనుభవించిన కాబట్టి. కొత్త బట్టలు, పిండి వంటలు, ఆ పాటలు, అప్పుడు ఇట్లా పాటలు ఉండేవి కాదు, టేప్ రికార్డులు, ఈ ఈ సౌండ్ సిస్టమ్ ఏం తెలిసేది కాదు, కొత్తగా వచ్చాయి అన్నమాట ఆ పాటలు. అబ్బా అస్సలు అది సంవత్సరానికి ఒకసారి వచ్చిన సంవత్సరం అంతా జరిగినంత కడుపు నిండిపోద్ది. అప్పుడు అంతవరకే తెలుసు మనకి. ఆ ఒక్కరోజు సంతోషమే అనుకున్నాం మనం క్రిస్మస్ అంటే. తర్వాత అర్థమైంది ఏంటంటే ఆయనలో ప్రతిరోజు సంతోషమే. ఆయన నమ్ముకొని పరలోకానికి వెళితే యుగయుగాలు సంతోషం అని బైబిల్ చెప్తుంది.
అది చాలామంది అర్థం చేసుకోవట్లేదు. కాబట్టి క్రిస్మస్ జరపండి, హ్యాపీగా ఉండండి, సంతోషంగా ఉండండి. ఆ ఒక్కరోజు మాత్రమే కాదు, ప్రయాసపడి భారం మోసుకుని సమస్త జనులారా నా యొద్దకు రండి, మీకు విశ్రాంతి ఇస్తాను. ఎందుకు రారు మరి? ఇశ్రాయేలు ప్రజలకు ఒక పద్ధతి ఉంది. సంవత్సరానికి మూడు రోజులు పురుషులందరూ దేవుని మందిరంలో కనపడాలి. అది ఆనవాయితీ. అలా కనపడకపోతే దేవుడు ఊరుకోడు. పురుషులు, స్త్రీలంటే పాపం తప్పదు, వాళ్ళకి ఆచారంలాగా భక్తి చేయని చేయకపోని మొత్తం మీద బైబిల్ సంకన పెట్టి వచ్చి కూర్చుంటుంటారు. భక్తి తర్వాత సంగతి, పరలోకం తర్వాత సంగతి, ఇది ఒక ఆచారం అన్నమాట. ఇంకా క్రిస్మస్ అనుకోండి, క్రిస్మస్ అనుకోండి ఇక చెప్పే పని లేదు. పలహారాలు తీసుకొస్తారు, పండ్లు తీసుకొస్తారు, కాయలు తీసుకొస్తారు, అందరూ వచ్చి కూర్చుంటారు. ఆ ఒక్కరోజన్నా పోకపోతే ఎట్టబ్బా అంటారు. అది అప్పుడప్పుడు ఒక పాట పాడేవాళ్ళు, నేను చిన్నప్పుడు వినేవాళ్ళు, చుక్కమ్మ సూరమ్మ శాంతమ్మ సువార్తమ్మ ఈ రోజన్న రాండమ్మ పండగ అనేది. బాధాకరమైన విషయం ఏంటంటే ఆ ఒక్క రోజైనా పెద్దలు, ఆ ఒక్క రోజైనా పురుషులు మంచి వస్త్రాలు ధరించి ఉన్న అలవాట్లు పక్కన పెట్టేసి దేవుని మందిరంలో కూర్చుంటే ఒకవేళ దేవుడు ఏదో ఒక రోజు వాళ్ళకి రక్షణిస్తాడేమో ఆ ఒక్క రోజన్నా. కాబట్టి నేను చెప్పే సారాంశం ఏంటంటే అర్థం చేసుకోవాలి, యేసు ప్రభులు వారు ఈ లోకానికి వచ్చిన కారణం ఏమిటో తెలుసుకుంటే క్రిస్మస్ హ్యాపీగా జరపవచ్చు. అసలు ఆ కారణమే తెలియకుండా ఎందుకు వస్తే నాకెందుకు, ఆయనతో నాకెందుకు, ఎవరో వచ్చినాడు నాకేదో గిఫ్ట్ ఇచ్చినాడు వెళ్ళిపోయినాడు, ఎందుకు వచ్చిండా ఎందుకు ఇచ్చిండా కారణం ఏంటని తెలుసుకోకుండా ఉంటే అది మన అవిధేయత అవుతుంది. అంతకంటే గొప్ప భాగ్యాన్ని పోగొట్టుకుంటాం మనం. ఒక్కరోజు సంతోషంతో నిత్యత్వాన్ని కోల్పోతాం. కాబట్టి యేసు ప్రభుల వారు ఈ లోకానికి రావడానికి గల కారణం ఏమిటి మీకు నేను స్పష్టంగా తెలియజేస్తాను. ప్రారంభ మానవుడు ఆదాము తిరగబడినప్పుడు, హవ్వ తిరగబడినప్పుడు దేవుడు వాళ్ళని ఏదెను తోటలోంచి నెట్టివేసి వారికి సంతానాన్ని ఇచ్చి అభివృద్ధి చేసి వారిలో నీతిమంతులైన వారిని ఏర్పరచుకొని తన రాజ్యానికి తీసుకెళ్లాలనుకున్నాడు. That is God plan. ఆ పరిస్థితుల్లో ఆయన మాట వెనక లోకమంతా చెడిపోయి తినుసు త్రాగుసు పెండ్లాడుచు పెండుకీబడుచు ఉన్నప్పుడు మనందరికీ తెలిసిన హిస్టరీ, లోకం మీదకి దేవుని ఉగ్రతొచ్చి నోవాహు కాలములో జలప్రలయముతో ముంచివేసినప్పుడు ఒక నోవాహు కుటుంబం ఎనిమిది మంది మాత్రమే రక్షించబడి వారి ద్వారా మరలా ఈ ప్రపంచాన్ని దేవుడు మనుషులతో నింపడం జరిగింది. అప్పుడు దేవుడు ఒక ప్రామిస్ చేసుకున్నాడు, ఎప్పుడు ఇలా ఒకసారి మనుషులు నాశనం చేయను, జనన మరణాలు జరుగుతాయి లోకము తీర్పు జరిగేంత వరకు అని తనకు తాను ప్రమాణం చేసుకొని ఆకాశంలో ఒక నిబంధన గుర్తేసినాడు. అది ఇంద్రధనుస్ పేరు మార్చారు.
ఇంద్రధనుసు వచ్చినప్పుడల్లా ఒక విషయం గుర్తుపెట్టుకుని, రెయిన్బో అంటారు ఇంగ్లీష్లో, దేవుని కోపాన్ని అణుచుకున్నాడు అని అర్థం. అది వస్తే ఆయన ప్రమాణం చేసుకున్నాడు, మనుషుల మీద కోపం వచ్చినప్పుడల్లా అది వేసుకుంటాడు అక్కడ ఇంద్రధనుసు. అది ఆది కాండంలో రాయబడిన హిస్టరీ నమ్మాలి మనం. అలాగా జనన మరణాలు జరుగుతున్నాయి. సొదొమ గొమొర్రా పట్టణం కావచ్చు, ఇశ్రాయేలు ప్రజల పతనం కావచ్చు, ఇలా చూసుకుంటూ వెళితే ఆ తర్వాత కాలంలో మనుషులు ఇంకా మారనప్పుడు, మార్పు చెందనప్పుడు, దేవుడు బ్రతిమలాడుతున్న విననప్పుడు, ప్రవక్తలు వచ్చి చెప్తున్నా వారిని దూషించి కొట్టి చంపుతున్నప్పుడు యేసు ప్రభుల వారు ఈ లోకానికి రావాలనుకున్నాడు. మీరు కావాలంటే ఒక మాట చదవండి. రెండో కొరింథీయులకు రాసిన పత్రిక ఎనిమిదో అధ్యాయము తొమ్మిదో వచనంలోని మాటని చదువుకుందాం. మన ప్రభు అయిన యేసుక్రీస్తు కృపను ఎరుగుదురు కదా, ఆయన ధనవంతుడై ఉండియు మీరు తన దారిద్ర్యము వలన ధనవంతులు కావాలని మీ నిమిత్తము దరిద్రుడాయను. ఎంత బాధాకరంగా ఉంటుంది ఆ మాట మీరు చూడండి. ఆయన కృపను మీరు ఎరుగుదురు కదా, మీరు దరిద్రపు స్థితిలో ఉన్నప్పుడు, అంధకారములో ఉన్నప్పుడు, పాప సంఖ్యలతో ఉండి నరకానికి మీ ఆత్మలు సిద్ధపడినప్పుడు మీరు ధనవంతులు కావాలనని, మీరు ధనవంతులు, మనము ధనవంతులంటే యేసు ప్రభు నమ్ముకుంటే ఒకసారి కోటీశ్వరులు అవుతాం అనుకోకండి. ధనం అంటే కేవలం డబ్బుంటేనే ధనం కాదు. డబ్బున్న వాళ్ళందరూ సంతోషంగా ఉన్నారని చెప్పమానండి. వాళ్ళకంటే పేదోళ్ళు కూలినాలు చేసుకున్నారు సంతోషంగా ఉన్నారు. ఇప్పుడు డబ్బున్న వాళ్ళందరూ సంతోషంగా ఉన్నారు అనుకోము. ధనం అంటే హృదయంలో సంతోషం, కుటుంబంలో సంతోషం, నెమ్మది, సమాధానం, ఆరోగ్యము, క్షేమము, ఏ కొదవలేని జీవితం, అది హ్యాపీ లైఫ్. మీ నిమిత్తము ఆయన దరిద్రుడాయను. యేసు ప్రభు వారు ఈ లోకానికి వచ్చి తండ్రిని విడిచి, మహిమను విడిచి, దైవత్వాన్ని విడిచి మన కోసం ఈ లోకానికి వచ్చి దరిద్రత అనుభవించినట్టు యేసు ప్రభు ముప్పై మూడున్నరేండ్లు. ఒక మాట చెప్పనా, మనం అనుకుంటాం మేము కష్టపడి బ్రతుకుతున్నాం, కష్టపడి బ్రతుకుతున్నాం కూలీనాలు చేసుకొని. యేసు ప్రభు కూడా తినటానికి నజరేతులో ఉన్నప్పుడు ఆయన వడ్రంగి పనిచేసిండట. యేసు ప్రభు వారి లోకానికి వచ్చి మన నిమిత్తము దరిద్రుడు ఆయనను రాయబడింది. అంటే మన నిమిత్తము ఆయన శ్రమలు పడ్డాడు, మన దరిద్రతను ఆయన మీద వేసుకున్నాడు, మన పాప శిక్షను ఆయన మీద వేసుకున్నాడు. ఎప్పుడు ఒక నేను స్టోరీ విన్నా, అన్నకి తమ్ముడు అంటే చాలా ఇష్టమట. తమ్ముడు మంచోడు కాదు, ఎప్పుడు ఏదో గొడవకి వెళ్తాడు, ఎవరినొకరిని కొట్టేస్తాడు.
ఒకరోజు కోపంలో ఎవరిని చంపేసిండు. చంపేసి పారిపోయి ఇంట్లో చేరినట్టు. అన్న చూసిండు. చూస్తే ఆ వస్త్రాలు రక్తంతున్నాయి. ఏం జరిగింది చెప్పమంటే, నేను ఒక వ్యక్తిని చంపినాను అన్నాడట. అన్నకు ప్రేమ కదా తమ్ముడంటే. ఆలోచించి, ఒరేయ్ నువ్వు నశించిపోవటం నాకు ఇష్టము లేదు, నువ్వు బాగుండాలి, నీ శిక్ష నేను అనుభవిస్తాను, నీ వస్త్రాలు నాకేమని అన్న వస్త్రాలు తనకిచ్చి తన వస్త్రాలు అన్నేసుకొని పోలీసులకు లొంగిపోయిండట. ఇది ఒక స్టోరీ కావచ్చు. ఇది వాస్తవికత మన జీవితంలో యేసు ప్రభులు వారు చేసిన కార్యం ఇది. మన పాపములు ఆయన భుజం మీద వేసుకొని మన నోటి మాటలు, మన క్రియలు, మన ఆలోచనలు, మన ప్రవర్తన, మన దేహ సంబంధమైన పాపము ఆయన మీద వేసుకొని మన శిక్షను ఆయన భరించడానికి వచ్చింది ఈ లోకానికి. ఈ లోకానికి ఆయన ఎందుకు వచ్చినాడు అంటే కేవలం పండగ కోసమే కాదు, మన శిక్షను ఆయన భరించడానికి వచ్చిండు, మన శ్రమను ఆయన భరించడానికి వచ్చిండు, మన పాపను ఆయన భరించడానికి వచ్చిండు. అందుకనే దేవుని బిడ్డరా, యేసు ప్రభులు వారి లోకానికి రావడానికి గల కారణంలో ఒక ఉపమానం చెప్తారు యేసు ప్రభులు వారు. అదేమిటంటే, ఒక చెట్టు ఉంది, ఆ చెట్టు ఫలించట్లేదు చాలా కాలంగా, నీరు పోసినా ఎదగట్లేదు, కాపుగాయట్లేదు. నీరు తాగుతుంది, పెద్దదవుతుంది, కొమ్మలు వస్తున్నాయి, ఆకులు వస్తున్నాయి, కాయలు మాత్రం కాయదు. ఎరువులేసినా అంతే. చాలా కాలమున్న తర్వాత ఆ యజమాని అంటాడట తోటమాలితోటి, ఎందుకు ఆ చెట్టుండి ప్రయోజనం ఏముంది, ఆ చెట్టును నరికి పడేసి ఆ ప్లేస్లో ఇంకొక చెట్టు నాటితే అది ఫలిస్తుంది, మనకు కాపిస్తుంది అంటే ఆ తోటమాలి బ్రతిమలాడుతాడట, అయ్యా అలా అంటే అలా, ఒక సంవత్సరం గడువివు. అప్పుడప్పుడు ఒక పాట వింటుంటాం మనం, అంజూరపు చెట్టు ఒకటి నాటిన ద్రాక్ష వనమందు పోతా లేదే పిందె లేదే. యజమానుణ్ణి తోటమాలి గడువు అడిగినంట, వన్ ఇయర్, ఒక సంవత్సరం ఇవ్వండి గడువు, దాన్ని ఫలించేటట్లు చేస్తాను అంటే గడువు ఇచ్చిండట. ఈ ఉపమానం ఎవరి గురించో తెలుసా? యేసు ప్రభుల వారి గురించే. ఈ లోకమంతా పాపములో శాపములు ఉన్నప్పుడు దేవుని ఉగ్రత లోకం మీదకి వచ్చి ఈ లోకం నశించిపోయే టైంలో యేసు ప్రభుల వారు తండ్రితో మాట్లాడి మనలను తండ్రిని సమాధానపరచడానికి ఈ లోకానికి వచ్చినాడు మన పాపము నిమిత్తం.
ఈ లోకానికి వచ్చి ముప్పై మూడున్నరేళ్ళు జీవించినాడు మన నిమిత్తమే, కేవలం మన కొరకే. ఒక మాట చెప్పిన, ఈ ప్రపంచంలో ఉన్నవన్నీ మన కొరకే. మానవుడు ఎంత గొప్పవాడంటే, ఎంత ధన్యుడంటే అర్థం చేసుకోవట్లా. మానవునికి దేవునిచ్చిన కృపను అర్థం చేసుకోవట్లా, దేవుని గుర్తెరగట్లా. కీర్తనకారుడు అంటాడు, నా ప్రాణం యెహోవాను సన్నుతించుము, ఆయన చేసిన ఉపకారాలు దేనిని మరువకుము. మానవుడు గుర్తించట్లా. ఈ భూమి నీకోసమే, ఆకాశము నీకోసమే, సూర్యచంద్ర నక్షత్రాదులు నీకోసమే, నీకు ఉపయోగం కొరకు. నీరు, గాలి, భూలోకములో కనపడే ప్రతి వస్తువు నీకోసమే, నీకోసమే కదా. ఈ పశువులన్నీ పుట్టిన వాటి కోసం కాదు, నీకోసమే. ఈ పక్షులు నీకోసమే, నువ్వు తినటానికి పశువులు, కూరగాయలు, చెట్లు, టోటల్గా టోటల్గా అన్నీ మన కోసం, అన్నీ మన కోసమే. అందుకనే లేఖనం చెప్తుంది చూడండి యెషయా గ్రంథంలో, నేను పిల్లల్ని పెంచి పెద్దవారిని చేసినానంటే ఎలా పెంచినానంటే ఇలాగే గాలిచ్చి, నీరిచ్చి, భూమిచ్చి, ఆకాశమిచ్చి, వర్షమిచ్చి, సకల చతుష్పాద జంతువులనిచ్చి కదా. ఇవన్నీ నీకోసమే, నీకోసమే. ఆఖరికి యేసు ప్రభు కూడా నీకోసం వచ్చింది. మరి మిగతా దేనికోసం రాలేదు ఈ లోకానికి ఆయన? ఆయన కోసం రాలా. మనందరం మన కోసం పనిచేస్తాం. నువ్వు నీ కోసం పనిచేస్తావు, నీ బిడ్డల కోసం పనిచేస్తావు, నీ కుటుంబం కోసం పనిచేస్తావు. యేసు ప్రభుల వారు ఈ లోకానికి వచ్చింది మన కోసమే, నీ కోసమే, నా కోసమే. ఎందుకు తెలుసా? ఆయన నీ జీవితాన్ని నా జీవితాన్ని మార్చి ప్రభావితం చేసి మనందరినీ ఆయన దగ్గరికి తీసుకెళ్ళటానికి, నిత్యత్వానికి తీసుకెళ్ళటానికి, పరలోక రాజ్యానికి తీసుకెళ్ళటానికి. ఈ సంగతి ఇశ్రాయేలు ప్రజలకే నచ్చలేదు. ఆయన ఏ వంశములైతే, ఏ ప్రజలైతే జన్మించినాడో ఆ ప్రజలకే నచ్చలేదు. పాత నిబంధన ప్రవచనాలు చెప్తున్నాయి, పాత నిబంధన గ్రంథాలు చెప్తున్నాయి. ఇమ్మానుయేలు మీ కొరకు వస్తాడు, రక్షకుడు మీ కొరకు వస్తాడు యెషయా ప్రవక్త అంటాడు. యెషయా మొద్దు నుండి సిగురు పుట్టును, దావీదు వంశములో అంకురం ఎదిగి ఫలించును. యేసుప్రభు వస్తాడు, ఆయన సమాధానకర్త, ఆయన భుజం మీద రాజ్యభారం ఉంటుంది, ఆయన షాలేము రాజు. పాత నిబంధన గ్రంథాలు చెప్తున్నాయి, మీ కొరకు రక్షకుడు వస్తాడు, ఇశ్రాయేలు కనిపెట్టుకోమంటే వారు లక్ష్య పెట్టాల ఇస్రాయేలీలు. వచ్చిండు యేసుప్రభులు వారు జన్మించిండు, ముప్పై మూడున్నర ఏళ్ళు వాళ్ళ మధ్యలో జీవించిండు. ఆయన చేసే అద్భుతాలు చూస్తున్నారు, ఆశ్చర్యాలు చూస్తున్నారు, మరణించిన వారు తిరిగి లేపుతున్నాడు. ఒక మనుషుడు ఇలాంటి కార్యాలు ఎలా చేస్తాడు అంటున్నారు, మళ్ళీ ఆయన నమ్మట్లేదు.
ఆయన దగ్గర మేలు పొందుతున్నారు, ఆయన నమ్మట్లేదు. ఆయన వాక్యాలు వింటున్నారు, ఆశ్చర్యపోతున్నారు ఆ మాటలకి, ఆయన నమ్మట్లేదు. వాళ్ళు అంటారు, ఈయన దేవుని కుమారుడు అంటే ఎలా నమ్ముదాం, దేవుడు అంటే ఎలా నమ్ముదాం, ఈయన మరియమ్మ కుమారుడు కదా, వడ్లవాని కుమారుడు కదా, వీళ్ళ అక్క చెల్లెలందరూ మనతో లేరా, ఈయనేంటి నేను దేవుని కుమారుని అంటాడు అని వారు విశ్వసించలేదు. యేసుప్రభు చెప్తాడు, మీ నిమిత్తం వచ్చినాను, మీ పాపం నిమిత్తం వచ్చినాను, మార్పు చెందండి. ఇశ్రాయేలు ప్రజలారా, పాత నిబంధన ఆచారాలతో పై పై భక్తి చేస్తున్నారు, నా ద్వారా మీకు రక్షణ కలుగుతుంది, నేనే మార్గము, సత్యము, జీవము, నా ద్వారా తప్ప ఎవడు తండ్రిని చేరలేడు. ఈ మాటలు వాళ్ళకి నమ్మబుద్ధి కావట్లా, కోపం వస్తుంది వాళ్ళకి. ఒకసారి యేసు ప్రభులు వారిని పిలాతు వద్ద నిలబెట్టి ఆయన మీద నేరాలు మోపుతుంటే పిలాతుకు నమ్మబుద్ధి కాల ఏ నేరం కూడా. మరి అబద్ధాలు అబద్ధాలే కదా, నిజాలు నిజాలే కదా. నాకు ఏ దోషం కనపడలేదా ఈ దీనుని యందు అంటే ఒక మాట అడుగుతురు వాళ్ళు యేసుప్రభులు వారిని, నువ్వు దైవ కుమారుడువా అంటే ఆయన అంటాడు, అవును నేను దైవ కుమారుణ్ణి, ఆ దేవుని కుడిపార్శ్వమును కూర్చుంటే మీరు అందరు చూస్తారు అంటాడు. అప్పుడు వాళ్ళు పళ్ళు కొరుగుతురు ఇశ్రాయేలు ప్రజలు ఆ మాటకి. నువ్వు దైవ కుమారుడు అని చెప్తూ ఇంతకంటే సాక్ష్యం ఏమి లేదు, ఇతను చంపేయమని సిలువకు అప్పగిస్తారు. ఆయన ఈ లోకానికి వచ్చి ఎన్నో అద్భుతాలు చేసి, స్వస్థతలు చేసి, మంచి మాటలు చెప్పి, పాప సంబంధమైన వ్యక్తుల జీవితాలు మార్చి మంచి మార్గంలోకి నడిపించి, కృంగిన వారిని లేవనెత్తి, రోగులను స్వస్థపరిచి, బలహీనులు బలపరిచి, శ్రమలో ఉన్న వారిని విడిపించి ఎంతోమందికి మేలు చేస్తే ఈ లోకం ఆయనకి ఏం చేసింది తెలుసా? ఈ లోకం అంటే అందరు కదా, అప్పుడు ఇశ్రాయేలు ప్రజలు, బైబిల్లో ఉన్న ప్రజలే ఆయన సిలువ వేసిన దాకా ఒప్పుకోలేదు. ఆ సిలువ వేయబట్టం కూడా దేవుని చిత్తమే, ఎందుకంటే మన నిమిత్తం ఆయన మరణించాలి కాబట్టి. కాకపోతే వాళ్ళ మనస్తత్వాలు అలా ఉన్నాయి. యేసు ప్రభువు వారు ఎందుకు వచ్చింది ముందు వాళ్ళే గుర్తించాలా. అసలు ఆయన పుట్టినప్పుడు ఏ రోజులో చంపడానికి ప్రయత్నం చేసిన ఆయనకు ఒక విషయం తెలిసింది, రాజు పుడుతున్నాడని. ఆయన అనుకున్నాడు భూలోకంలో నార్మల్ రాజు అనుకున్నాడు, ప్రపంచాన్ని ఏలే రాజు అనుకోలే. దేవుని స్తోత్రాలు. రాజులకు రాజు అనుకోలే, ఆయన పరలోక రాజు అనుకోలే. అక్కడి నుంచి ఆయన్ని చంపడానికి ప్రయత్నాలు జరుగుతూనే ఉన్నాయి. అయితే ప్రభు మహాకృప ఏంటంటే, యేసు ప్రభు శిష్యులు చెప్తాడు కదా, మీరు సర్వ సృష్టికి వెళ్ళి సువార్తని ప్రకటించండి. సర్వ సృష్టికి ఈ సువార్త అందించబడింది. సర్వ సృష్టి యేసు ప్రభువును తెలుసుకున్నది. అప్పుడు కేవలం యెరూషలేము చుట్టుపక్కల ప్రాంతాల గ్రామాలే తెలుసుకుంది. ఇప్పుడు ప్రపంచమంతా యేసయ్య గురించి తెలుసుకున్నారు. ప్రపంచమంతా మందిరాలు ఉన్నాయి, ప్రపంచమంతా వాక్యం ప్రకటించబడుతుంది. టీవీల ద్వారా, సెల్ ఫోన్ల ద్వారా, మీటింగ్స్ ద్వారా, మందిరాల ద్వారా, సువార్త కూడికల ద్వారా, కరపత్రాల ద్వారా.
ప్రపంచమంతా ఈ జ్ఞానం అందింది. యేసు ప్రభు చెప్తాడు, నా రాకడ కల్లా మొత్తం సువార్త ప్రకటించబడాలి అని. ప్రకటించబడ్డది. ఆయన రాకడ సమీపించబోతుంది, త్వరలో సిద్ధపడాలి మనందరం. మొదటి రాకడ సంబరాల్లోనే ఉన్నారు, ఇంకా రెండో రాకడికి సిద్ధపడమంటుంది వాక్యము. మొదటి రాకడ సంబరాలు, రెండో రాకడలో సంబరాలు లేవు. రొమ్ము కొట్టుకుని ఏడుస్తారంటుంది బైబిల్. రక్షణ లేనోళ్ళు కానీ రక్షణ పొందుకొని అటు ఇటు బ్రతుకుతా మాకేం కాదులని ఉన్నారు చూడండి, ఏం చేసినా పర్వాలేదని వాక్యానికి విరోధంగా అందరూ జాగ్రత్త జాగ్రత్త జాగ్రత్త. యేసు ప్రభు వస్తున్నాడు రెండవ రాకడలో. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక రెండో అధ్యాయం ఆరో వచనం చదువుదాం. ఆయన దేవుని స్వరూపము కలిగిన వాడయుండి దేవునితో సమానముగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమును ఎంచుకొనలేదు కానీ మనుషుల పోలికగా పుట్టి దాసుని స్వరూపమును ధరించుకొని తన్ను తానే రిక్తునిగా చేసుకుని. నా దేవుని బిడ్డరా, ఆయన దేవుడయుండి దైవత్వాన్ని విడిచి మన నిమిత్తం ఈ లోకానికి మానవుడిగా వచ్చినాడు. ఈసారి మానవుడిగా రావట్లేదు, దేవుడిగానే రాబోతున్నాడు. ఈసారి ఎక్కడో జన్మించట్లేదు, ఆయన ఆకాశాలను చీల్చుకొని రాబోతున్నాడు. బైబిల్ ఏమంటదంటే, ఇప్పటికైనా మార్పు చెందుదాం. ఇప్పటికైనా మొదటి రాకడలో వచ్చినాడని మనకు అర్థమైపోయింది, ప్రపంచమంతా తెలుసుకున్నారు, మందిరాలు కట్టబడ్డాయి, సేవ జరుగుతుంది, పరిచర్య జరుగుతుంది, అనేక విధాలుగా సువార్త ప్రకటించబడుతుంది. ఎందుకు ఈ భారము సేవకులకి? ఒక్క ఆత్మైన అగ్నిలో నుంచి రక్షించబడాలి, ఏ ఆత్మ నశించకూడదని యేసుప్రభు చెప్పిస్తున్నాడు. అప్పుడు ఇశ్రాయేలులు నమ్మలేదు మొదటి రాకడలో. ఇప్పుడు రెండవ రాకడ జరగబోతుంది. మరి ఇప్పుడన్నా నమ్మాలి కదా, ఇప్పుడు కూడా నమ్మట్లేదు. వాళ్ళు ఎలాగైతే రక్షకుడు కొరకు ఎదురు చూసి వచ్చినాక నమ్మలేదో, ఇప్పుడు మనము కూడా రక్షకుడు పుట్టినాడు, రక్షకుడు పుట్టినాడు, రక్షకుడు పుట్టినాడు అంటున్నాము. కానీ ఆ రక్షకుడు ఎందుకు పుట్టినాడు, ఆయన పుట్టడానికి గల కారణం ఏమిటి? నా కోసం వచ్చినట్టు కదా, నా కోసం ఆయన దైవత్వాన్ని విడిచినట్టు కదా, నా కోసం రిక్తునిగా చేసుకున్నాడట కదా, నా నిమిత్తమేనట్టు కదా ఈ లోకానికి వచ్చింది. మరి నా నిమిత్తం అంటే ఎందుకు వచ్చినాడు అంటే నా పాపాల కొరకట కదా ఆయన బలి అయిపోయింది. ఇప్పుడు నేను పాపాలు విడిచిపెట్టి ఆయన మందిరానికి వచ్చి ఆయన రక్షణ పొందుకొని మారు మనసు పొంది అగ్నిగుండాన్ని తప్పించుకొని నిత్యత్వానికి వెళ్ళాలి కదా, ఎందుకు బ్రతిమలాడుతూ నేను వినట్లేదు అని అర్థం చేసుకోవాలి. పండగ జరుపుకుంటున్నాం కానీ యేసు ప్రభువువారు వచ్చిన ఉద్దేశాన్ని గ్రహించట్లేదు ఎప్పటికి కూడా. మా దేవుడు మా దేవుడు అంటున్నాము, మా పండగ మా పండగ. నువ్వు రక్షించబడ్డప్పుడే పండగ. దేవుని స్తోత్రాలు. నీ ఆత్మ రక్షించబడ్డప్పుడే, అక్కడ కాదు ఇక్కడ కాదు, పరలోకంలో పండగ. కాబట్టి శాశ్వతమైన దేవుని రాజ్యాన్ని ఇవ్వాలనుకున్న యేసు ప్రభుల వారు ఈ లోకానికి వచ్చి మన నిమిత్తం, మన పాపముల నిమిత్తము శ్రమలు పడి సిలువ యాగము చేసి మరణించి తిరిగి వెళితే కేవలం పండగతోనే సరిపెట్టుకోవద్దు దయచేసి.
ఆయన నీకు నిత్యత్వాన్ని ఇవ్వాలనుకుంటున్నాడు. రెండవ రాకడ సమీపించింది. యేసు ప్రభు నీ కొరకు నా కొరకు ఈ లోకానికి వచ్చినాడు. ఇప్పటికైనా నమ్మి విశ్వసించి ఇక నుంచైనా ఆయన మందిరానికి వెళ్ళి మారు మనసు పొంది బాప్తిసం తీసుకొని, నమ్మి బాప్తిసం పొందినవాడు రక్షించబడతాడు, నమ్మని వానికి శిక్షని బైబిల్ చెప్తున్న పాట. నమ్మి ఆయన పుట్టినాడని నమ్మి పండగ చేస్తున్నావు, ఆయన మాటలు కూడా నమ్మి రక్షణ పొంది నీ జీవితాన్ని ప్రభుకు అప్పగించుకో. నేడు రక్షణ దినము, ఇదే అనుకూల సమయం. మంచి తీర్మానం కలిగి ప్రభు సహాయం కొరకు ప్రార్థన చేద్దాం. సర్వోన్నతుడ, కృపగల నాయన సర్వాధికారి, మీ పరిశుద్ధమైన పాదములకు వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు రాజా. మీరు ఎందుకు ఈ లోకానికి వచ్చినారు, ఎందుకు ఈ లోకంలో ముప్పై మూడున్నరేళ్ళు జీవించినారో ఈ ప్రపంచం తెలుసుకోలేక కేవలం పండగలోనే జీవిస్తున్నారు, సంతోషిస్తున్నారు నాయన. అది కాదు కానీ నీవు తండ్రి మా నిమిత్తం ఈ లోకానికి వచ్చి, మా పాపం నిమిత్తం ఈ లోకానికి వచ్చి ఎన్నో శ్రమలు అనుభవించి మా పాపము నీ మీద వేసుకొని భరించిన ఆయన మాకు నిత్యరాజ్యం ఇవ్వడానికి ఈ లోకానికి వచ్చినావని అయ్యా మేము నమ్మి స్తుతిస్తున్నాం తండ్రి. నిజముగా ఈ లోకంలో మీరు పుట్టడం మాకు సంతోషమే నాయన, కానీ మీకు సంతోషం ఎక్కడుంది? ఒక ఆత్మ రక్షించబడినప్పుడు. అయ్యా ఎంతోమంది పండుగలో సంతోషాన్ని అనుభవిస్తున్నారు, కానీ ఆత్మల రక్షణ జరగట్లేదు. అటు బిడ్డలందరికీ కూడా రక్షణ దయచేయమని వేడుకుంటున్నాం. ఎంతోమంది బిడ్డలు ఈ మాటలు విన్నారో నాయన వారిని దీవించి ఆశీర్వదించి ఈ మాటలు వాళ్ళకు మేలుకరంగా, దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా, రక్షణకరంగా, మారు మనసుకరంగా ఉండుటకు సహాయం చేయమని వేడుకుంటున్నాం. ప్రతి బిడ్డను దీవించి ఆశీర్వదించిన మేలు చేయండి ఆయన. రోగులను స్వస్థపరచండి, బలహీన బలపరచండి, శ్రమల నుంచి విడిపించండి, శోధన తప్పించండి, ఆర్థిక ఇబ్బందులు తొలగించండి, అక్కర అవసరం తీర్చండి, మేలు చేసి సహాయం చేయండి. ఈ మాటలు ఎందరు విన్నారు వారిని దీవించి ఆశీర్వదించి ఈ మాటల ప్రకారం నేను మేము నడుచుకొని మీ రెండవ రాకడికి సిద్ధపడే భాగ్యం ప్రతి బిడ్డకు దయచేసి మహిమ తెచ్చుకోమని, మీ కృపాక్షేమం మెండుకు దయచేయమని యేసయ్య నామములో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
నీ వాక్యము యేసయ్యా నా పాదములకు దీపము.
నీ వాక్యము యేసయ్యా, నా త్రోవకు వెలుగు.